Sunkireddy Raghavender Reddy Aikyata foundation chairman Kalwakurthy మండల పరిధిలోని లింగసానిపల్లి గ్రామంలో అయినా పర్యటించడం జరిగింది. లింగసానిపల్లి గ్రామంలో సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డికి సందర్భంగా గ్రామస్తులందరూ కూడా ఘనంగా స్వాగతం పలకడం జరిగింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే లింగసానిపల్లి గ్రామంలో హనుమాన్ దేవాలయాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్మించడం జరుగుతుంది. హనుమాన్ దేవాలయానికి అవసరం ఉంటే ఆర్థిక సాయాన్ని సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి అందించడం జరిగింది. ఈ సందర్భంగా సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి ఆ గ్రామస్తులందరూ కూడా మాట ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామస్తులందరూ మాట్లాడుతూ హిందూ ధర్మ పరిరక్షణ కోసం, హిందూ ఆలయాల కోసం, హిందూ ఆలయాల పరిరక్షణ కోసం సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి kalwakurthy రాజకీయ చరిత్రలో ఎవరూ చేయని విధంగా అద్భుతంగా పనిచేయడం జరిగింది. సుమారు 150 దేవాలయాలకు పైగా పునర్నిర్మాణం కావచ్చు, లేదంటే ఆలయాల నూతన ఆలయాలు కావచ్చు, వీటి నిర్మాణం కోసం సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి లక్షలాది రూపాయలు ఆర్థిక సాయం అందించడం జరుగుతుంది ప్రతి ఆలయానికి అనే కోణంలో గ్రామస్తులందరూ కూడా హర్షం వ్యక్తం చేయడం జరిగింది. రాజకీయ నాయకులు అంటే కేవలం ఎన్నికల సమయంలో ఆర్భాటాలు చేయడం, ఎన్నికలు ముగిసిన తర్వాత తిరిగి వాళ్ళ వ్యాపారాల్లో బిజీ కావడం జరుగుతుంది. కానీ సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి నిరంతరం ప్రజల మధ్య ఉంటూ ప్రజల సంక్షేమం కోసం పనిచేయడం జరుగుతుంది. ప్రజల అభిష్టం మేరకు ప్రజలకు ఏ అవసరం ఉన్నా వారి అవసరం తీరుస్తూ kalwakurthy నియోజకవర్గంలో విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి తదితర అంశాలకు సంబంధించి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్యలన్నింటినీ పరిష్కరించే విధంగా నిరంతరం సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి తీవ్ర ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాబట్టి సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి లాంటి వ్యక్తి ఈ ప్రాంతానికి ఖచ్చితంగా అవసరం. కాబట్టి వచ్చే ఎన్నికల్లో సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డిని ఖచ్చితంగా గెలిపించుకుని తీరుతామంటూ గ్రామంలోని ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా పేర్కొనడం జరిగింది. సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి లాంటి వ్యక్తులు తెలంగాణ సమాజానికి ఎంతో అవసరం. తెలంగాణ రాష్ట్రంలోని 119 నియోజకవర్గాల్లో ఒక్కో నియోజకవర్గానికి ఒక సుంకిరెడ్డి ఉంటే ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రం దేశంలోనే అగ్రగామిగా నిలుస్తుందంటూ ఈ సందర్భంగా గ్రామస్తులందరూ కూడా హర్షం వ్యక్తం చేయడం జరిగింది. కేవలం సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి హిందూ ఆలయాలనే కాకుండా ముస్లిం సోదరులకు సంబంధించినటువంటి మసీదులు కావచ్చు, అదేవిధంగా క్రిస్టియన్ సోదరులకు సంబంధించినటువంటి చర్చిలు కావచ్చు, సమస్య ఏదున్నా కుల మత ప్రాంత వర్గ విభేదాలు లేకుండా ప్రజలందరి అభివృద్ధి కోసం, ప్రజలందరికీ మౌలిక వసతుల కల్పన కావచ్చు, ఈ ప్రాంత ప్రజల సంక్షేమం కోసం సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి ప్రయత్నం చేయడం జరుగుతుందంటే ఈ సందర్భంగా గ్రామస్తులందరూ కూడా, అంటే సుంకిరెడ్డి లాంటి వ్యక్తులు, ఎందుకంటే ఆయన అనుభవించాలనుకుంటే గ్రామీణ ప్రాంతంలో పుట్టినప్పటికీ, kalwakurthy నియోజకవర్గ పరిధిలోని వెల్దండ మండలంలో పుట్టినప్పటికీ అనంతర పరిణామ క్రమంలో సొంత తెలివితో ఆయనకున్నటువంటి చాణక్యంతో అమెరికా లాంటి దేశాల్లో వివిధ వ్యాపారాలు స్థిరపడి సకల భోగాలు అనుభవిస్తూ అక్కడే స్థిరపడాల్సిన అవసరం ఉన్నప్పటికీ kalwakurthy నియోజకవర్గంలో నిరంతరం పర్యటిస్తూ ఎండనక వాననక అన్ని వర్గాల ప్రజలతో మమేకమవుతూ ప్రధానంగా బహుజన వర్గాలు ఏవైతే ఉన్నాయో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించి గిరిజన ప్రాంతాలకు సంబంధించిన తండాల్లోని ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళ కోసం పనిచేయడం జరుగుతుంది. ఈ బహుజన వర్గాల కోసం సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి అద్భుతంగా పనిచేయడం జరుగుతుందంటే ఈ సందర్భంగా గ్రామంలోని ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా భవిష్యత్తులో 2028-29 ఎన్నికల్లో సుంకిరెడ్డి కనుక ఎమ్మెల్యే అభ్యర్థిగా ఖచ్చితంగా పోటీ చేస్తే కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా సుంకిరెడ్డి రాఘవేంద్ర లాంటి వ్యక్తిని గెలిపించుకునేందుకు ఖచ్చితంగా ముందుంటామంటూ ఈ సందర్భంగా లింగసానిపల్లి గ్రామానికి సంబంధించిన ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా పేర్కొనడం జరిగింది. నాయకుడు మంచోడైతే పార్టీతో పని లేదు, నాయకుడు మంచోడైతే కులంతో పని లేదు, నాయకుడు మంచోడైతే ఎవరనేది చూడాల్సిన అవసరం లేదు. ప్రజల కోసం పనిచేసే నాయకుడు ఈ సమాజానికి అవసరం కాబట్టి సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి ఖచ్చితంగా kalwakurthy నియోజకవర్గానికి అవసరం కాబట్టి ఆ అవసరం సుంకిరెడ్డికి కాదు, ఈ ప్రాంత ప్రజలకు అవసరం కాబట్టి సుంకిరెడ్డి లాంటి వ్యక్తి ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో ఆయన ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామంటూ ఈ సందర్భంగా kalwakurthy నియోజకవర్గ వ్యాప్తంగా చర్చ అనేది జోరుగా కొనసాగుతుంది. ఈ సందర్భంగానే గ్రామస్తులు ఒక మాట మాట్లాడడం జరిగింది మిత్రులారా. పాతకాలంలో అంటే రాజుల కాలంలో రాజులు మాత్రమే, అంటే కిరీటం పెట్టుకున్న రాజులు గ్రామాల అభివృద్ధి కావచ్చు, లేదంటే ప్రజా అభివృద్ధి కోసం కావచ్చు, ప్రధానంగా దేవాలయాల నిర్మాణం కోసం కిరీటం ఉన్న రాజులు వజ్ర వైడూర్యాలు కావచ్చు, డబ్బులని భారీగా ఖర్చు చేసి ఆలయాలను నిర్మించేవారు. నాడు కిరీటం పెట్టుకున్న రాజులు ఆలయాల నిర్మాణం కోసం పనిచేస్తే, ఈ రోజు సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి, కిరీటం లేని సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి ఆలయాల అభివృద్ధి కోసం కావచ్చు, ఆలయాల్లో మౌలిక వసతుల కల్పన కావచ్చు, ఆలయాల పునర్నిర్మాణం కావచ్చు, కొత్త ఆలయాల నిర్మాణం కావచ్చు, ఈ విధంగా గ్రామీణ పల్లెలు అనే తేడా లేకుండా, తండాలు గూడాలన్న తేడా లేకుండా గ్రామీణ ప్రాంతాల్లో ధర్మం వైపు ప్రజలు నడిచేందుకు, లేదంటే భగవంతుని నామస్మరణలో ప్రజలు నడిచేందుకు ఈరోజు భగవంతుని ప్రార్థన ద్వారానే, భక్తితోనే ప్రజలందరికీ కూడా ముక్తి లభిస్తుంది. కాబట్టి భగవంతుని దగ్గర భక్తి మార్గంలో, శాంతియుత మార్గంలో అందరూ కూడా కలిసిమెలిసిగా, అంటే కుట్రలు కుతంత్రాలు అనేక పరిణామాలను దృష్టిలో ఉంచుకొని అనేక మంది దూరం కావడం జరుగుతుంది. కానీ ప్రతి గ్రామంలో ఆలయం కనుక ఉంటే ఆలయంలో నిర్వహించినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్యక్రమంలో ప్రజలు, గ్రామంలోని ప్రజలందరూ కూడా పాల్గొని కులమతాలకు అతీతంగా అందరూ కూడా ఏ కులానికి సంబంధించిన వ్యక్తులున్నా వాళ్ళందరూ కూడా గ్రామంలోని ఆలయం వద్దకు వచ్చి వాళ్ళందరూ కూడా పాలు పంచుకుంటే ఖచ్చితంగా బంధాలనేది కూడా, అంటే గ్రామంలోని ప్రజల మధ్య ఏర్పడినటువంటి వివాదాస్పద అంశాలు కావచ్చు, మనస్పర్ధలు కూడా తొలగిపోయి బంధం అనేది, అంటే ప్రజల మధ్య బంధం కూడా పెరుగుతుంది. కాబట్టి గ్రామాల్లో ఆలయ నిర్మాణం అనేది ఖచ్చితంగా అవసరం అంటే ఈ సందర్భంగా సుంకిరెడ్డి పేర్కొనడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామస్తులందరూ కూడా కిరీటం లేని రారాజు రాఘవేంద్రుడు సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి అంటూ ఈ సందర్భంగా లింగసానిపల్లి గ్రామానికి సంబంధించిన ప్రజలందరూ కూడా పేర్కొనడం జరిగింది. నాడు రాజులు అంటే కిరీటం ఉన్న రాజులు ఆలయాల నిర్మాణం కోసం పనిచేస్తే, కిరీటం లేని ఈ సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి నేటి రాజు ఈ kalwakurthy నియోజకవర్గంలో ఆలయాల నిర్మాణం కోసం పనిచేయడం జరుగుతుంది, ధర్మాన్ని పరిరక్షించేందుకు పనిచేయడం జరుగుతుందంటూ ఈ సందర్భంగా గ్రామస్తులందరూ కూడా పేర్కొన్నారు.
లింగసాన్పల్లిలోని ఇవాళ ఏమైతే శివాలయం మరియు రామాలయం పునర్నిర్మాణ కార్యక్రమానికి ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు. అలానే ఇంత ముందుకు పెద్దలందరూ చెప్పినట్టు ఐకమత్యంగా ఉండి ఏదైనా ఒక పని చేయాలనుకుంటే దాని యొక్క రిజల్ట్ ఇప్పుడు మనం చూస్తున్నాం. ఏదైతే ఈ యొక్క గుడి పునర్నిర్మాణ కార్యక్రమానికి పూనుకున్న వాళ్ళందరికీ, ప్రతి ఒక్కరికి, భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క శుభాభినందనలు. చూస్తూనే ఉన్నాం, ఈ గుడి దాదాపు 200 సంవత్సరాల చరిత్ర కలిగిన ఆంజనేయ స్వామి గారు ఉన్నారు. ఇక్కడే వీళ్ళు శివాలయము మరియు రామాలయము కొత్త ఆలయాలు నిర్మిస్తున్నారు. ఈ యొక్క పని ఒక్కరు చేసే పని కాదు ఇది. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఉన్నారో 1 కోటి రూపాయల వరకు ఏదైతే ఈ మిగతా కార్యక్రమాలు అన్నీ ఉన్నాయో అందరూ కూడా తలా ఒక చెయ్యి వేసుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకొని వాళ్ళకి తోచిన విధంగా ఈ యొక్క గుడి నిర్మాణానికి, పునర్నిర్మాణానికి సహాయపడుతున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. అందులో నన్ను కూడా ఒక భాగస్వామ్యం చేసినందుకు, ఎందుకంటే మనం గత 2.5 సంవత్సరాల నుంచి ఈ యొక్క kalwakurthy నియోజకవర్గంలో, చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాల్లో కూడా మనం ఈ యొక్క ఇలాంటి దేవాలయాలకి ఒక 150, 155 దేవాలయాలకి ఈ యొక్క సహాయం అందించడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే ఒక గుడి అనేది ఇప్పుడు ఇలా చూస్తున్నాం. ఇంత ముందుకు అయ్యగారు వీళ్ళందరూ పెద్దలందరూ చెప్పినట్టు ఏదైనా, ఎందుకంటే మనస్సుకు ప్రశాంతత కావాలనుకున్నప్పుడు వెనకటికి రాజులు ఇలాంటి దేవాలయాలు చాలా ఇవన్నీ నిర్మించి, ఎందుకంటే అప్పుడు ఈ యొక్క ద్వేషాలు ఏదైతే మంచి ఈ చెడు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా దూరం పెట్టేసేసి ఒక దేవాలయానికి వచ్చినట్టయితే ఒక ప్రశాంతమైన వాతావరణంలో అందరం కలిసిమెలిసి ఉంటామన్న భావనతోని ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ ఆ కాలం నాటి గుర్తులను గుర్తు చేసుకుంటూ ఈ యొక్క మంచి పనికి పూనుకున్న మీ అందరికీ దాతలు ఉన్నారు. ఇప్పుడే చెప్పారు ఒక అన్న, ఇప్పుడు ఇక్కడ మనకు ముఖద్వారం వేయడానికి రెడీ అయ్యారు. ఆయనకి పెద్ద ఎత్తున మీరు చప్పట్లు కొట్టాలి. అలాంటి వ్యక్తులు ఇంకెవరన్నా ఉన్నా కూడా వారు కూడా ముందుకు వచ్చి మన ఊరు, మన గ్రామ అభివృద్ధికి సంబంధించి ఈ యొక్క దేవాలయం నిర్మాణంలో భాగస్వాములు ప్రతి ఒక్కరు అయి ఈ యొక్క మంచి పనిలో అవుతారని ఆశిస్తూ, నేను కూడా ఈ యొక్క గుడి నిర్మాణానికి ఏదైతే ఉందో ఒక మొత్తం పెయింటింగ్ వర్క్ అనేది ఎంత అయితే అంత ఆ పెయింటింగ్ వర్క్ అనేది నా వంతు సహాయంగా ఈ యొక్క గుడికి, ఈ యొక్క దేవాలయానికి చేసేయడం జరుగుతుంది. ఇంత నన్ను ఈ యొక్క విలేజ్కి, మన గ్రామానికి ఆహ్వానించారు. ఇంత ముందు కూడా వచ్చిపోయాను నేను. ఆ రోజు వచ్చాను, కొన్ని కార్యక్రమాలు అనుకున్నాము, కొన్ని చేసామేమో, కొన్ని చేయలేదు. ఒక ఇల్లు మీరు ఒక ముసలి వాళ్ళకి, పెద్దవాళ్ళకి స్థలం లేకుండే అప్పుడు, బట్ అది కూడా ఆయన చెప్పాను, మీరు స్థలం చూపించినట్టయితే వాళ్ళకి కావాల్సింది కూడా చేసి ఇవ్వడం జరుగుతుంది. మరొక్కసారి ఇంత బాగా లేట్ అయినా వెయిట్ చేసి ఉన్న ప్రతి ఒక్కరికి, నన్ను ఇక్కడికి ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
గ్రామస్తులందరూ కూడా కలిసికట్టుగా ఈ గుడి నిర్మాణానికి అందరూ కూడా సంఘటితంగా ఉండి గుడి నిర్మాణం ప్రారంభించారు. ఈరోజు సార్ గారు కూడా గుడి నిర్మాణానికి వారి వంతు సహాయంగా కృషి చేస్తున్నారు. వారికి ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కలగాలని, వారి యొక్క మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా అనుగ్రహించి స్వామివారు తీర్చాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఇది చాలా పురాతనమైన ఆంజనేయ స్వామి దేవాలయము. దీన్ని 2 సార్లు కూడా పునర్నిర్మించడం జరిగింది. గ్రామస్తులంతా కూడా చాలా ఓపికతో చాలా రోజుల నుంచి కూడా అందరూ కార్యక్రమంలో సహకారం చేస్తున్నారు. అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని తొందరగా పూర్తి చేసి మనకు శివరాత్రి వరకు గుడి ప్రతిష్ట జరిపించాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా దీనికి రోడ్డును కూడా ఏర్పాటు చేసి ముఖద్వారాన్ని కూడా ఏర్పాటు చేసినట్టయితే చాలా బాగుంటుంది.
హనుమాన్ దేవాలయాన్ని డెవలప్మెంట్ చేయడానికి వచ్చిన మన అతిరథ మహాశయులు సుంకిరెడ్డి గారికి ప్రత్యేకంగా గ్రామస్తుల తరఫున, ఈ కమిటీ శివాలయం రామాలయం కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. హిందూ ధర్మ రక్షణగా ఈ దేవాలయాలు నిర్మిస్తున్న సమయంలో అన్నగారు కూడా ఇక్కడ ఒక్క ఊరు కాకుండా తన వంతు సహకారంగా ఎవరు పిలిచిన అన్ని కార్యక్రమాలు ముందుండి ఇలాంటి కార్యక్రమంలో తనకు ఆ భగవంతుడు శక్తి ప్రసాదించ కొద్దీ అలా స్వామివారి టెంపుల్ నిర్మించడం జరుగుతుంది. గతంలో రాజులు చేసిన కార్యక్రమం ఇదంతా. గతంలో రాజులు కట్టేవాళ్ళు గుళ్ళు. పూర్వం రాజులు అంటే కిరీటాలు ఇట్లా ఉండి గుర్తుపట్టేవాళ్ళు. కానీ వారు ఆ రూపంలో అప్పుడున్నారు, ఇప్పుడు ఈ రూపంలో ఇలా వస్తున్నారు. కాబట్టి మన అందరి వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మన లింగసానపల్లి గ్రామంలో కూడా ఇంత పెద్ద కార్యక్రమం చేపట్టి ఈ శివాలయం రామాలయం కమిటీకి సహకరిస్తున్న వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
ముందుగా యువకులు ఈ కార్యక్రమాలు చాలా చేస్తున్నారు. ఈ పురాతనమైన దేవాలయానికి ఎంతో మహోన్నతమైన విశిష్టత కలిగి ఉంది. ఎందుకంటే ఈ మధ్యలోనే వీరందరూ చూస్తున్నారు. పూర్వం మన గుడికి ఒకరు వచ్చేవాళ్ళు కూడా లేకున్నారు. ఈ మధ్యలో ప్రతి శనివారం మంగళవారం స్వామికి ప్రత్యేకంగా కార్యక్రమాలు అందరూ పాల్గొంటున్నారు. స్వామి ఒక్కరే ఉంటే కాదని చెప్పి పెద్దలు మంచి నిర్ణయం తీసుకొని ప్రతి ఏటా సీతారాముల కళ్యాణం చేయడానికి, అదేవిధంగా శివరాత్రికి స్వామి శివపార్వతుల కళ్యాణం చేయడానికి పెద్ద మంటపం ఏర్పాటు చేశారు. ఇంకా గ్రామస్తులందరూ ఈ విధంగా దృష్టిలో పెట్టుకొని అన్న సుంకిరెడ్డి అన్న గారికి ప్రత్యేకంగా వారి ఆహ్వానం మేరకు మీరందరూ ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని ఇంత మీరందరూ కలిసి ఉన్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్నగారు, మాకు మీ అలాంటి వాళ్ళు సహకారం చేస్తే ఈ హిందూ ధర్మ రక్షణగా ఇలాంటివి ప్రతి ఊరూరా వెనకటికి రాజులుగా అనుకోకుండా ఇప్పుడు మీరే రాజుగా ఇలాంటి ధర్మ కార్యక్రమాలు ఇంకెన్నో నడపాలని మేము ఆ భగవంతుని ఆశిస్తున్నా.
ఈ గుడి నిర్మాణంలో భాగంగా అన్నగారు సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి గారు మా గుడికి రావడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా గుడి 3 సంవత్సరాల నుంచి గుడి నిర్మాణంలో ఉంది. దానికి భాగంగా ప్రతి ఒక్కరూ సహకారం జరుగుతుంది. అదేవిధంగా గ్రామస్తులు కూడా పెద్ద ఎత్తున చందాలు రాసి మా గుడికి కూడా బాగా సహకరించి ఈ గుడికి ముందుకు జరుగుతున్నది. ఇంకా నిర్మాణంలో భాగంగా మాకు సహకారం అందరితో జరుగుతున్నది. అదేవిధంగా అన్నగారు కూడా ఈరోజు మాకు మనస్ఫూర్తిగా పెద్ద ఎత్తున మాకు అందించడం జరుగుతుంది. వారికి గుడి తరఫున ధన్యవాదాలు.